We want justice. We want justice. నశించాలి ఇందిరమ్మ ఇళ్లను ఆపే కుట్రలు, నశించాలి ఇందిరమ్మ ఇళ్లను ఆపే కుట్రలు, నశించాలి ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు పంపిణీ ఆపే కుట్రలు, ఇవ్వాలి ఇందిరమ్మ ఇళ్ల ఇళ్ల పట్టాలు, ఇవ్వాలి ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు. We want justice. We want justice. We want justice. We want justice. We want We want We want.
Vijay sir వస్తురా? Vijay sir phone చేసిరా సార్?
మాకు ఇందిరమ్మ ఇళ్ళ పట్టాల ప్రొసీడింగ్ ఇవ్వాలి. మాకు ఇందిరమ్మ ఇళ్ళ పట్టాల ప్రొసీడింగ్ ఇవ్వాలి. వచ్చేంత వరకు మేము ఇక్కడనే ఉంటాం. ఎంపీడీఓ సార్ ఎంత టైం వరకు వచ్చినా మేము అంత టైం వరకు.
వాళ్ళ తరఫున మేము కూడా కొందరు ప్రజాప్రతినిధులు కూడా రావడం జరిగింది విషయం తెలుసుకోవడానికి.
ఇన్ఛార్జ్ ఎవరున్నారు ఇక్కడ? ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ?
రమ్మని చెప్పింది ఎవరు? ఎంపీడీఓ గారు. ప్రతి విలేజ్ మెసేజ్ ఇచ్చారు. వాళ్ళది ఏంది పరిస్థితి, వాళ్ళది ఆలోచించారు. ఎందుకు చేస్తున్నారు మీరు? చిన్న చిన్న పిల్లలు ఒక బాబు డిస్కస్ చేస్తున్నారు, మీరు చేస్తున్నారు డిస్కస్, వాళ్ళు సైలెంట్ కూర్చున్నారు. పొద్దున రెండు గంటలు ఎంపీడీఓ గారు వచ్చి ఆన్సర్ ఇచ్చేంత వరకు ఏంటనేది వచ్చిన తర్వాత మాట్లాడతారు.
దానికి మీరు ఏంది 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 ఏంది
మౌన పోరాటం, మౌన పోరాటం,
ఆఫీస్ కాబట్టి డిసిప్లిన్గానే అడుగుదాం.
మౌన పోరాటం.
మా- మా శాంతియుతంగా మనం నిరసన వ్యక్తం చేస్తున్నాం.
రాండి అని చెప్పిండు సార్ పోలీసు.
అందరికి చెప్పిరా?
అందరికి చెప్పిండు,
నిన్న చెప్పిరా, మొన్న చెప్పిరా?
సార్ చెప్పిండు.
ఎప్పుడు చెప్పిండు సార్?
నిన్న తొమ్మిది తొమ్మిది టైం చూసుకోలేదు సార్ ఇక సారీ.
మళ్ళీ ఇప్పుడు ఏమని చెప్తున్నారు?
ఇప్పుడే మీకు రావు లేవు అని చెప్పారు. ఇప్పుడు రావని చెప్పిండు అంతే.
రాలేదని చెప్పిరా, ఏమని చెప్పిరా?
ఇయ్యమని చెప్పిండు, రాలేదని చెప్పిండు. మా ఊరు సెక్రటరీ కూడా పోస్ట్ అయింది, మీకు ఏమి ఇయ్యరు ఇప్పుడు, నాకు తెలియదు అని కూడా చెప్పి నేను ఎప్పుడో కూడా ఫోన్ చేసిన, ఎనిమిది గంటల రెండు నిమిషాలు ఫోన్ చేసిన, చేస్తే నెక్స్ట్ వీక్ చెప్తా నేను అని చెప్పిండు నాకు. ఈ రోజు ఫోన్ చేసిన నేను సార్.
అసలు ఇవ్వమనే చెప్పిరా మీకు?
ఇవ్వనన్నారు సార్, మొత్తం ఇట్లయితే ఇవ్వనన్నారు. ఇక అంతే, ఇక లేని మాటలు అయితే మేము అబద్ధాలు కొట్టేయాలన్న అవసరం కూడా మాకు ఏం లేదు సార్ ఒక్కరి మీద.
నిన్నే వస్తాయి అన్నారు.
బయట బయట చేసుకోవాలా, స్టార్ట్ చేయాలా? మీరు ఏదో విని నన్ను
కోర్టు కోర్టు ప్రాంగణం అవుతుందంటేనే ఆడ జనాలు ఆడ కూర్చుని బాగుండదు వాళ్ళకి అని చెప్పేసి అది అది గుర్తించి ఇళ్ళకి వచ్చి కూర్చున్నారు. ఆ సార్ కూడా వస్తున్నా కూర్చోండి అని చెప్తాను. ఎంపీడీఓ సార్ ఇప్పుడు మీకు ఫోన్ చేస్తున్నాను, ఒక నిమిషం వచ్చి నేను చెప్తే మాట్లాడితే కూర్చోండి అని చెప్తాను. ఈడేం సార్, ఈడేం స్లోగన్స్ ఇస్తారు.
సార్ మా ఇంట్లోకి వచ్చి చూడాలి, సార్ అర్థం కావాలి.
మళ్ళా చెప్పిరా మీకు ఇవాళ?
మరి ఇప్పుడు లోపల ఎందుకు కూర్చున్నారు మీరు?
మాకు ఇంట్లో పట్టాలు కావాలి, ఇళ్ళ పట్టాలు కావాలి, మాకు ఇంట్లో పట్టాలు
ఆ, గదే కావాలి మరి అదే చెప్తున్నారు. ఆ,
ఆ, ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు పట్టాలు ఇస్తారని కావాలని కూర్చున్నాం.
ఓకే.
మాకు ఇల్లు కావాలనే కూర్చున్నాం, దేని కూర్చోలే.
మీకు ఇదివరకు మంజూరు అయినాయా?
అయినా మాకు లేటర్లు కూడా వచ్చినాయి, మీకు వచ్చినాయి ఏం లేదు సరే మాకు ఫోన్ చేసి ప్ర- ప్రత్యేకంగా మాకు గుడిసెలు చేసుకున్నాం, గుడిసెలు తీసేసుకున్నాము, రౌతులు చేసుకున్నాం, అన్ని చేసుకున్నాం.
మరి వీధిలో ఉన్నట్టున్నది.
ఇప్పుడు తెలుసు.
అయితే మీ కార్య మీ విలేజ్లో మీ కార్యదర్శి వచ్చి మీకు చెప్పారు, మీకు వచ్చి రేపు తీసుకోమని. ఇవాళ మీరు తీసుకోవడానికి వచ్చి ఇక్కడికి ఇత్తలేరని మళ్ళీ కూర్చున్నారు, ఇత్తే తీసుకొని పోతారు అంతే కదా? Right right.
అంతే సార్, అంతే ఇక.
నేను అడిగిరా మరి?
ఆఫీసులో ఎవరు లేరు సార్.
ఆ.
మీరు- మీ ఈ వరకు ఈ రోజు క్యాన్సిల్ అయింది అని చెప్పారు మా మన ఆఫీస్కి వస్తే. ఆ, చెప్పారు.
చెప్పిరా లోపల అడిగితే?
ఈ రోజు అదైంది ఇది అయింది కానీ మాకేం తెలియదు. మమ్మల్ని అయితే సార్ రమ్మన్నాడు, మీకు ఇల్లు ప- ఇల్లు ఇందిరమ్మ ఇండ్లు పట్టాలు వచ్చినాయి రాండి అని చెప్పిండు. ఇక ఏ క్యాన్సిల్ అయిందో మాకు తెలియదు సార్ అని చెప్పిన అంతే. ఇక మాకు వచ్చినాయి అని చెప్పినాక మళ్ళీ మేము అబద్ధం ఏం చెప్తాం ఇక?
లే- లేదమ్మా, మీరు అబద్ధం.
ఆ, మాకు మాకు వచ్చినాయి అని చెప్పిండు.
ఇస్తే పోతాం సార్. ఇచ్చేదాకా ఈయన ఉంటాం సార్, అంత ఇంచడు కదలలేదు, చేసేది
ఇంటికి పోయినా ఆడ కూడా ఏం లేదు సార్, ఖాళీగా
ఆడ ఏం లేదు.
అదే పట్టా ఇస్తలేరు అక్కడ, అది సాఫ్ చేసుకుందాం, సాఫ్ చేసుకొని వచ్చింది.
మాకు
ఇందిరమ్మ ఇందిర ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు ఇస్తే మాకు సార్లతో మాకు గొడవ ఎందుకుంటుంది సార్? మీ పేదోళ్ళము, ఇండ్లు వచ్చినాయి అంటారు, ఇండ్ల పట్టాలు వచ్చినాయి అంటారు, ఇంకో గంట అయినాక మీకు రాలేదని చెప్పడానికి ఏమున్నది సారు? సార్లకు మాకేమన్నా పగున్నదా? సార్ ఇవ్వడానికి ఇచ్చడానికే ఉండే, మేము తీసుకునడానికి ఉంటుంది. మేము ఇండ్లని గుడిసెలన్నీ కూలగొట్టుకొని అక్కడ బజార్లో ఉన్నాం అందరం ప్రజలు.
ఇవాళ ఇవ్వనని ఏమన్నా కారణం చెప్పారా, ఎందుకు ఇస్తలేమనేది?
సెక్రటరీ అయితే మీకు రాదు, నాకు మెసేజ్ వచ్చింది, ఈ మీకు ఏందో ఏం చేసిర్రు అని కానీ చెప్పిండు అంతే. ఇక మా ఊరు సెక్రటరీ వచ్చి చెప్పిండు మాకు ఫోన్ చేసి, ఎందుకు చేసిర్రు, ఏం కారణము, మేము ఏం చేసినాము అని. నిన్న ఇస్తున్నది ఈ రోజు ఎందుకు చేసిర్రు అని మేము వచ్చినాం ఇక్కడికి.
ఓకే.
అంతే. అది టైం కానీ ఇంకా నాలుగు రోజులు కానీ ఇంకా పది రోజులు కానీ ఇంకనే మొత్తం ఇక ఇంకా నెల రోజులైనా ఈ ఆఫీసర్ కానీ అదేదే లేదు ఇక ఏమన్నా కానీ.
అంటే మీరు ఏమన్నా నాయకులు మీరు ఏమన్నా మాట్లాడిరా? మరి వాళ్ళు అంతమంది వచ్చి మీరు వచ్చి ఎవరితో మాట్లాడిరా, అడిగిరా, ఏమన్నా సమాధానం వచ్చిందా?
మీకేమైనా ఆఫీస్ ఆఫీస్ నుంచి ఏమైనా చెప్పిరా సమాధానం?
అడిగిరు వాళ్ళందరూ మాకు చెప్పడం జరిగింది.
మేమే చెప్పినాం సార్ ఫోన్లు చేసి అందరికి.
నిన్ననే నిన్ననేమో ఆఫీసర్లు అందరూ మాకు ఇట్లా ఇందిరమ్మ పట్టాలు వచ్చాయని చెప్పేసి గ్రామ గ్రామాన లిస్ట్ కూడా వచ్చింది. మాకు మాకు కూడా మా ఎమ్మెల్యే ద్వారా కూడా లిస్ట్ వచ్చింది. లబ్ధిదారు లిస్టు ప్రతి గ్రామం నుంచి కార్యదర్శి అందరు కార్యదర్శి అందరూ చెప్పడం జరిగింది. మేము పొలిటికల్గా ఎవరు కూడా ఇలా ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసింది లేదు, చెప్పింది లేదు. అఫీషియల్గా సెక్రటరీ వీళ్ళందరికీ చెప్పి రమ్మని చెప్పడం జరిగింది. వీళ్ళందరూ మళ్ళీ ఈరోజు మమ్మల్ని క్యాన్సిల్ అయిపోయింది, ఈరోజు ప్రోగ్రాం లేదు, మళ్ళీ తర్వాత పెడతామని చెప్పి ఈరోజు ఇవ్వట్లేదని చెప్పి అని చెప్పేసి వీళ్ళందరూ భవన విలపిస్తే ఏమైందని తెలుసుకోవడం నేను కూడా ఎంపీడీఓ గారిని అడిగాను అడగడం జరిగింది. అవును సార్, అది వాస్తవమే, నిన్న మీ అందరికీ మేము సెక్రటరీ ద్వారా చెప్పించినాం, కానీ వాళ్ళకు వచ్చినాయి పట్టాలు, వాళ్ళకు ప్రొసీడింగ్స్ వచ్చినాయి, ఆల్రెడీ ప్రింట్ అయిపోయి పూర్తి స్థాయిలో మన ఆఫీస్లో ఉన్నాయి. కానీ ఆయన పై ఆఫీసర్లు ఏదో కలెక్టర్ ద్వారా కలెక్టరు ఆదేశాల మేరకు కొద్దిగా కొంచెం బ్రేక్ పడ్డది, రేపు మాపో ఇస్తామని చెప్పడం జరిగింది. అదే వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమన్నారంటే తర్వాత ప్రొసీడింగ్ ఇచ్చే ముందు కూడా వాళ్ళు ఎంపీడీఓ గారు ఏమన్నారంటే రేపు ప్రొసీడింగ్ ఇస్తే ఎల్లుండి ఎమ్మడే పోసుకునే పద్ధతిలో కట్టే కట్టే పద్ధతిలో ఉండాలని చెప్తే మేము కూడా అదే పద్ధతిలో కొందరు చెప్పడం జరిగింది. వాళ్ళు పాపం గుడిసెలు ఉన్నారు, గుడిసెలు తీసేసుకున్నారు, మెటీరియల్ వేసుకున్నారు, అంతా కావాలనుకుంటే మీకు వాళ్ళు వేసుకున్న మెటీరియల్ వాళ్ళంతా కూడా తయారున్నది చూపిస్తారు, మీరు కూడా పోయి చూడొచ్చు పత్రికా మిత్రులు. ఈ పరిస్థితిలో ఇప్పుడు ఊళ్ళల్లో ఎవరు ఇస్తారు ఇల్లు, ఎవరు ఇళ్ళ ఉండాలి అని వీళ్ళు భవనం పిలిపిస్తే మరి ఒకసారి ఆఫీసర్ని.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి, అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.